అసూయకి లొంగిపోయినటువంటి వ్యక్తి తనకన్నా అధికులలో ఉన్నటువంటి గుణాన్ని, తనకన్నా అధికులలో ఉన్న మంచితనాన్ని పట్టుకోలేడు. దీనికి విరుగుడు శాస్త్రం ఏం చెప్తుందంటే, నీ మనసు తనంత తానుగా మూడు రకాలుగా ప్రవర్తిస్తుంది. క్రిందివారు కనపడితే నిర్లక్ష్య భావన, సమానులు కనపడితే ఉపేక్ష, అధికులు కనపడితే అసూయ. దీనికి పరిష్కారం ఒక్కటే, నీకు నువ్వుగా ఒక పరిశీలనం చేసుకో. నీకన్నా తక్కువ వారు కనపడితే వెంటనే నీ యందు ప్రేమ భావన పొంగాలి. వారు కూడా వృద్ధిలోకి రావాలి, వారు కూడా మంచి స్థితిని పొందాలి, ఈశ్వరుడి కృపకి పాత్రులు కావాలి అని త్రికరణ శుద్ధిగా నువ్వు వారి గురించి మనసులో కోరుకోగలవా? వారిని ప్రేమించగలవా? అట్లా ప్రేమించగలిగిన లక్షణం కలిగితే ఎవరినో ఉద్ధరించక్కర్లేదు, నన్ను నేను ఉద్ధరించుకున్నట్టు, నేను రాక్షసత్వం నుంచి సాధన చేత బయటపడుతున్నట్టు. కాబట్టి నాకన్నా క్రిందివారు దొరికినప్పుడు, కనపడినప్పుడు వారు వృద్ధిలోకి రావాలి అని కోరుకోవాలి. నాకు ఏ విభూతి ఉన్నదో అది వారిని పైకెత్తడానికి కారణం కావాలి తప్ప, ఏ విభూతి నాకున్నదో, ఏ ఐశ్వర్యం నాకున్నదో, ఏ గొప్పతనం నాకుందో అది అవతల వారిని నిరసించడానికి కారణం కాకూడదు. రామాయణంలో రామలక్ష్మణ భరత శత్రుఘ్నులకి వశిష్ఠుడు పాఠం చెప్పిన వైనం చెప్తూ వాల్మీకి మహర్షి ఒక మాట అంటారు, సర్వే వేదవిధశూరాః సర్వే లోకహితే రతాః సర్వే జ్ఞానోపసంపన్నాః సర్వే సముదితా గుణైః అంటారు. నువ్వు ఎంత చదువుకున్నావో అన్ని ఉత్తమ గుణములు నీ యందు ప్రకాశించాలి. అది గుణములుగా మారనప్పుడు ఆ చదువు ఎట్లా ఉంటుంది అంటే నాగుపాం పడగ మీద ఉన్న మణిలా ఉంటుంది. అది మణే, నిస్సందేహంగా విలువైనది. అది నాగుపాము పడగ మీద ఉంది. నాగుపాము పడగ మీద ఉన్నటువంటి మణిని ఎవరు ఆశిస్తారు, ఎవరు చేయి పెడతారు, ఎవరు తీసుకోగలుగుతారు? అట్లా ఉండకూడదు చదువు. చదువు సంస్కారవంతమై తనకి ఉన్నదేదో అది అవతల వారి ఉద్ధరణకు కారణం కావాలి. అట్లా కావాలి అంటే నీకు నీకన్నా క్రింది వారిని చూసేటప్పటికీ పరమ ప్రేమ భావన కలగాలి. వారికి చెప్పడంలో, వారిని ఉద్ధరించడంలో, వారు సన్మార్గంలో ప్రవర్తించేటట్టు చెయ్యడంలో, వారు కూడా ఈశ్వర కృపకు పాత్రులయ్యేటట్టు జీవితంలో వృద్ధిలోకి వచ్చేటట్టు చెయ్యడంలో నీకు ఒక గొప్ప తృప్తి ఉండాలి.
ఆ తృప్తి కొరకు చెయ్యాలి. అది ఆత్మతృప్తి. ఈశ్వరుడు నాకు ఇచ్చినది 10 మంది కొరకు వెచ్చిస్తున్నాను చాలని. మహాత్మా గాంధీ జీవిత చరిత్రలో ఒక మాట వ్రాసుకున్నారు. చిన్నతనంలో గాంధీ గారిని తల్లిగారు పిలిచి, నీ వలన ఒక్క వ్యక్తికి ఉపకారం జరిగితే ఆ రోజు చాలా గొప్పదని గుర్తుపెట్టుకో. కించిత్ ఉపకారం, మాట సాయం నుంచి ఏదో ఒక సాయం నీ వలన వేరొక వ్యక్తికి అందగలిగితే ఆ రోజు నీ జీవితకాలంలో ధన్యము. గాంధీ జీవితాంతం ఆ మాటని ఆచరించి దృష్టిలో పెట్టుకుని ఒడిసి పట్టుకుని ప్రవర్తించారు. కాబట్టి తనకన్నా తక్కువ వారు కనపడితే నిరసించడం కాదు, వారిని ప్రేమించి వారు వృద్ధిలోకి రావాలి అని కోరుకోగలగాలి. అది ఉత్తమమైనటువంటి లక్షణం. రెండు, సమానులు. సమానులు కనపడినప్పుడు నేనెంత గొప్పవాడినో ఆయన అంతే గొప్పవాడు, నేనే పదవిలో ఉన్నానో ఆయన అదే పదవిలో ఉన్నాడు, ఏమిటి ఆయన గొప్ప అన్న భావన కాదు ఉండవలసింది. నేను ఈ స్థానం చేరుకోవడానికి ఎంత సాధన చేస్తే ఈ స్థానం పొందాను, ఆయన కూడా అంత సాధన చేస్తే కదా ఈ స్థానానికి వచ్చారు. కాబట్టి వారిని చూడగానే నీ యందు ఆదరభావం కలగాలి. నీ యందు వారిని చూడగానే ఎంత సాధన చేశాడు ఓ మహానుభావుడు, నేను ఎంత కష్టపడితే ఇవాళ ఈ స్థానానికి వచ్చానో ఆయన కూడా అంత కష్టపడి ఆ స్థానానికి వచ్చాడని పరమ ప్రేమతో నువ్వు ఆయన్ని ఆదరించగలిగిన లక్షణం నీ యందు ప్రకాశించాలి. మూడవది, నీకన్నా అధికులు కనపడినప్పుడు ఉత్తర క్షణం నువ్వు గౌరవించి నీ రెండు చేతులు కైమోడ్చి నమస్కరించగలగాలి. వారు అధికులు, ఎంత గొప్పవారు, ఎంత పుణ్యం చేశారు, ఎంత సాధన చేశారు, ఎంత సాధన చేస్తే ఇవాళ ఆయన ఆ స్థానాన్ని పొందగలిగాడు, కాబట్టి ఆయన నమస్కార యోగ్యుడు, నేను ఆయనకి నమస్కారం చేస్తానని మనకన్నా అధికుడు అని అనిపించగానే ఏ విధమైనటువంటి అరమరిక మనసులో లేకుండా రెండు చేతులు జోడించి నమస్కరించగలిగిన ప్రసన్నత్వం మనసులో కలిగితే, ఇతరుల మాట అట్లా ఉంచండి, మనం ఉత్తమ పథంలో ప్రయాణిస్తూ పరమ ప్రశాంతంగా 10 మందికి ఆదర్శవంతమైన జీవితం గడుపుతాం. అన్నిటికన్నా మన మనసుకి మనకి ఎంతో ప్రశాంతంగా ఉంటుంది. ఎంత గొప్ప భద్రగజమైనా మావటి దాని మీద కూర్చుని కుంభస్థలం మీద ఆ అంకుశం పెట్టి పొడుస్తున్నాడు అనుకోండి, ఆ ఏనుగు ఎంత బాధపడుతుందో అసూయతో ఉన్న వ్యక్తి అంత బాధపడతాడు.
ఎప్పుడూ తనకన్నా అధికులైన వారిని తలుచుకుని వారంత అధికులు, వారంత గొప్పవారు, నేనంత గొప్పవాణ్ణి కాలేకపోయాను అని అదే పనిగా ఏడిచి అవతల వారి మీద ద్వేషం పెంచుకుంటే వచ్చే గొప్పతనం ఏముంటుంది? కాదు. తనకన్నా అధికులు కనపడగానే ఆయన అంత గొప్పవారు, అంతటి మహాత్ముడు, అంత స్థానాన్ని చేరారు అని నమస్కరించగలిగితే అది ఉత్తమమైనటువంటి సంస్కారముగా మారుతుంది. ఆ వ్యక్తి పరమ ప్రశాంతంగా జీవించగలుగుతాడు. మీరు ఎన్ని పూజలు చేయండి, ఎన్ని నోములు పట్టండి, ఎన్ని యజ్ఞాలు చేయండి, యాగాలు చేయండి, చిట్ట చివరికి అడిగేది ఒక్కటే, శాంతి శాంతి శాంతి. నేను ప్రశాంతంగా ఉండాలి, నా చుట్టూ ఉన్న వాళ్ళందరూ కూడా ప్రశాంతంగా ఉంచాలి. వేరొకరి ప్రశాంతతని భంగపరచడం కన్నా దోషం ఏముంటుంది? అందుకని ఎప్పుడూ కూడా ప్రశాంతంగా బ్రతకాలి అంటే అసూయాగుణం నుంచి బయటికి రావడం ప్రధానంగా అలవాటు చేసుకోవాలి. తనకన్నా కింద వారిని కొంతవరకు ప్రేమించి వారు వృద్ధిలోకి రావాలని కోరగలడేమో, సమానులను ఆదరించగలడేమో. తనకన్నా అధికులు కనపడినప్పుడు నమస్కరించి వారి ఔన్నత్యాన్ని అంగీకరించాలి అంటే గొప్ప సంస్కార బలం ఉండాలి. అటువంటి సంస్కార బలం ప్రయత్నపూర్వకంగా అలవాటు చేసుకోకపోతే వచ్చేది కాదు. ఈ మూడిటిని ఎవరు పాటిస్తారో వారు అసూయ నుంచి బయటికొచ్చి ఆదర్శవంతమైన జీవితాన్ని గడపగలుగుతారు అని చెప్తుంది శాస్త్రం. రెండవ పరిష్కారం, మనం కర్మ సిద్ధాంతాన్ని నమ్ముతాం. ఒకరు ఏదైనా జీవితంలో పొందగలిగారు అంటే అది వారు పూర్వజన్మలో చేసుకున్నటువంటి పుణ్యము అని, ఎవరైనా ఒక దుఃఖాన్ని పొందితే అది పూర్వజన్మలో చేసుకున్న పాప ఫలితము అని నమ్ముతాం. అందుకే దేవీ భాగవతం చేస్తూ వ్యాస భగవానుడు ఒక మాట అంటాడు, కాలోహి బలవాన్ కర్త సతతం సుఖదుఃఖయోః నరాణాం పరతంత్రాణాం పుణ్యపాపానుయోగతః అంటాడు. కాలోహి బలవాన్ కర్త, కాలము అత్యంత బలమైనటువంటి స్వరూపం. బలవాన్ కర్త సతతం సుఖదుఃఖయోః, అది ఎప్పుడూ దాని పని ఏమిటి అంటే సుఖదుఖములను చేస్తూ ఉంటుంది. అందరికీ సుఖాన్ని దుఃఖాన్ని ఇస్తూ ఉంటుంది. ఆ కాలంలోనే ఒక వ్యక్తి బాధపడుతూ ఉంటాడు, ఆ కాలంలోనే ఒక వ్యక్తి సంతోషంగా ఉంటాడు. ఒక వ్యక్తి సంతోషంగా ఉన్నాడు అన్నా, ఒక వ్యక్తి దుఃఖాన్ని పొందాడు అన్నా, కాలము అంటే ఈశ్వర స్వరూపం. అటువంటి కాలాన్ని పక్షపాతంతో ప్రవర్తిస్తోంది అని నింద చెయ్యకూడదు. ఎందుకని అంటే కాలమునకు పక్షపాతం ఏముంటుంది? కాల కలయతామహం అంటాడు కృష్ణ భగవానుడు భగవద్గీతలో. కాలము సాక్షాత్తు పరమేశ్వర స్వరూపం. అందుకే పరమేశ్వరుణ్ణి ఎట్లా మనం శాసించలేమో కాలాన్ని కూడా శాసించలేం. భాగవతంలో పరమశివుని యొక్క విరాట్ రూప వర్ణనం చేస్తూ పోతన గారు ఒక మాట అంటారు. అగ్నిముఖంబు పరాపరాత్మకమాత్మ కాలంబు గతి రత్నగర్భ పదము శ్వసనంబు నీయుర్పు రసన జలీశుండు దిశలు కర్ణంబులు దివము నాభి సూర్యుండు కన్నులు శుక్లంబు సలిలంబు జఠరంబు జలధులు చెదలు శిరము సర్వౌషధులు రోమచయము శల్యంబు లద్రులు మానసమృతకరుండు ఛందములు ధాతువులు ధర్మసమితి హృదయమాస్యపంచకము పరిషదాహ్వయంబైన నీరూపు సరసత్వమై శివాఖ్యమై స్వయంజ్యోతి అయ్యొప్పు వాద్యమగుచు అంటారు. కాలము భగవంతుని యొక్క నడక, దాన్ని ఎవ్వరూ ఆపలేరు. ఆ కాలంలో భగవంతుడు ఏం చేస్తాడంటే గత జన్మలలో మనం చేసినటువంటి పాపపుణ్యములలో కొంత భాగాన్ని తీసుకుని పాపానికి దుఃఖాన్ని, పుణ్యానికి సుఖాన్ని అనుభవించమని ఇస్తూ ఉంటాడు. అందుకే ఈ శరీరం ఏది అని అడిగారు. ఈ శరీరము దేని కొరకు వచ్చింది అంటే, ఒకటి చేసిన పాపపుణ్యాలకి ఫలితాలు ఈ శరీరంతో అనుభవించేయాలి. శరీరం లేకపోతే దుఃఖం ఎలా అనుభవిస్తారు? ఆకలి వేసి అన్నం దొరకలేదనుకోండి, అదొక దుఃఖం. అప్పుడు తెలుస్తుంది, అయ్యో ఒకరికి పెట్టకపోతే ఆకలితో ఉన్న వారిని చూసి నవ్వితే ఇంత బాధగా ఉంటుందన్నమాట. ఇప్పుడో ఇటువంటి పాపం చేశాను, అందుకని ఇవాళ ఇంత బాధపడుతున్నాను అని అర్థమవుతుంది. ఆకలి వేసి అన్నం లేకపోతే బాధ అంటే నేను ఏదో ఆ బాధలో ఉన్నవారిని తక్కువ చేసి మాట్లాడుతున్నానని మీరు అనుకోకూడదు. నేను ఈ మాట అంటున్నప్పుడు నిజానికి నాకు నేనే దృష్టిలో పెట్టుకుని నేను ఈ మాట అంటున్నాను. ఒకప్పుడు నేను కూడా అట్లా బాధపడ్డవాణ్ణి. ఎందుకని అంటే ఏదో అన్నం తినడానికి లోటు అయిపోయి కాదు. ఒకప్పుడు హైదరాబాద్లో ఒక ప్రదేశంలో ప్రవచనం చేసి నాకు ఇంకా మళ్ళీ నేను ఉన్న విడిదికి వెళ్ళి బట్టలు మార్చుకునే అవకాశం లేక కట్టుకున్న పంచా లాల్చీతోటే గబగబా వెళ్ళిపోతుంది కాబట్టి ట్రైను టైం అయిపోతోందని సికింద్రాబాద్ స్టేషన్కి వెళ్ళిపోయాను. నేను తినడానికి పలహారం తీసుకొచ్చిన వారు అయ్యో ఈయనకి పలహారం తినకపోతే ఎలాగా అని చెప్పి దాన్ని ఏదో పొట్లం కట్టి తీసుకొచ్చి ఇచ్చారు. ఇస్తే నేను ఆ ట్రైన్ ఎక్కి నేను ఎక్కడ కూర్చోవాలో ఎక్కడ పడుకోవాలో ఆ లోయర్ బెర్త్ మీద నేను తినవలసిన ఆహార పొట్లం పెట్టుకుని ఆ మంచినీళ్ళు పెట్టుకుని ఈ వచ్చిన వారు వెళ్ళిపోతుంటే తలుపు దగ్గరికి వచ్చి వారికి వీడ్కోలు పలికి లోపలికి వెళ్ళాను. నేను వెళ్ళేటప్పటికి నేను అక్కడ పెట్టుకున్న ఆహార పొట్లం మంచినీళ్ళు లేవు. రైలు వేగం పుంజేసుకుంది. మధ్యాహ్నం ఎప్పుడో 1 గంటకు భోజనం చేశాను. 2 గంటలు మాట్లాడాను. విపరీతమైన ఆకలి. అందరూ ఆహారపు పొట్లాలు విప్పుకొని తింటున్నారు. సర్వసాధారణంగా ఎవరో ఒకరు గుర్తుపట్టి వద్దన్నా ఏ పండో తెచ్చిస్తారు. ఎవ్వరూ నన్ను గుర్తుపట్టలేదు, ఎవరూ పెట్టలేదు. ఇన్ని వాసనలు వస్తుంటే ఆకలి బాధ తట్టుకోలేక విలవిలలాడిపోయాను. ఎవరిని అడుగుతాను, అయ్యా కొంచెం అట్టు పెడతారా, ఓ ఇడ్లీ పెడతారా అని ఎక్కడ అడుగుతాను?
ఏం చెయ్యాలో అర్థం కాక తర్వాత ఇంకా మళ్ళీ వరంగల్ వరకో కాజీపేట వరకో ఆగదు రైలు. అక్కడ ఉన్నటువంటి ఆ సహాయకుడు ఉంటాడు కదా, ఆయన్ని పిలిచి, బాబు ఏదైనా తరువాతి స్టేషన్లో తెచ్చిపెట్టవయా అని చెప్పి పడుకోలేక ఆకలికి అలాగే నిలబడితే ఆయన వెళ్ళి, ఏమండి మరి పొద్దున్న ఇడ్లీట ఇవి రెండే ఉన్నాయి, ఇంకా ఇప్పుడు ఎవరూ పలహారాలు తినరు, రాత్రి 11 అయిపోతోంది, ఇవి రెండే దొరికాయి అన్నాడు. ఎంత ఆదరాబాదరాగా రెండు ఇడ్లీలు తిని మంచినీళ్లు తాగి అప్పుడు నిద్రపోయాను. ఆకలి అన్న దాని బాధ ఎలా ఉంటుందో ఉపన్యాసాల్లో చెప్పాను, కానీ ఆకలి ఎంత బాధాకరమో ఇవాళ నాకు బాగా అర్థమైంది అనుకున్నాను. ఈశ్వరుడు బహుశా ఆకలితో ఉన్నవాడికి పెట్టేటప్పుడు చెయ్యి వెనక్కి తీయకూడదని నాకు పాఠం చెప్పడానికి ఇలాంటి పరీక్ష పెట్టాడేమో అనుకున్నాను. ఆకలి వేసినప్పుడు అన్నం దొరకకపోవడం అంత బాధ, శరీరం సహకరించకపోవడం అంత బాధ. జ్వరం వచ్చిందనుకోండి బాధ కాదు, నొప్పులిట్టాయనుకోండి బాధ కాదు, ఓ కురిపేస్తే బాధ కాదు. చేసిన పాపం ఎలా పోవాలి? శరీర బాధ రూపంలో పోవాలి. పుణ్యం ఎలా పోవాలి? శరీరానికి కలిగిన సుఖం రూపంలో పోవాలి. పాపపుణ్యములను రెండింటినీ అనుభవించడానికి భగవంతుడు ఇచ్చినటువంటి ఒక ఉపకరణం ఈ శరీరం. దీనితోటే మళ్ళీ ధర్మం చెయ్యాలి, పుణ్యం చెయ్యాలి, మంచి పనులు చెయ్యాలి, మంచి మాటలు చెప్పాలి. తద్వారా పాపము వలన బాధం ఎంత కష్టో తెలిసింది కాబట్టి మళ్ళీ బాధ రాకూడదంటే పాపం చేయకుండా ఉండాలి. పుణ్యాన్ని చేసుకోవడానికి ఇది శరీరం ఉపకరణం. అందుకు కాళిదాస మహాకవి శరీరమాద్యంకులు ధర్మ సాధనం అంటాడు. ధర్మం చేయడానికి ఇది సాధనం, అది తెలుసుకుని ప్రవర్తించాలి. లేకపోతే దీంతో పాపం చేసి దుఃఖం వద్దంటే ఎలా మానుతుంది? కల్మషభూయిష్టమైన ఆహారం తిని ఆరోగ్యంగా ఉండాలంటే ఎట్లా ఉంటాం? పరిశుద్ధమైన ఆహారం తింటే ఆరోగ్యంగా ఉంటాం. అట్లాగే మంచి కర్మలు చేస్తే మంచి ఫలితాలు వస్తాయి, చెడ్డ కర్మలు చేస్తే చెడ్డ ఫలితాలు వస్తాయి. నీకు మంచి ఫలితాలు కావాలనుకుంటే చెడ్డ కర్మలు చేయకుండా ఉండడం ఒక్కటే లోకంలో పరిష్కారం అవుతుంది. కాబట్టి కాలోహి బలవాన్ కర్త సతతం సుఖదుఖయో నరాణాం పరతంత్రాణం పుణ్య పాపానుయోగత. చేసిన పాపపుణ్యములకు దుఃఖం సుఖం ఏర్పడుతున్నాయి. నేను చేసిన పాపం ఏమిటో, నేను చేసిన పుణ్యం ఏమిటో నాకు తెలియదు, ఈశ్వరుడికి తెలుసు. ఆయన సర్వజ్ఞుడు. ఆయన ఆ ఫలితాన్ని ఇచ్చేది. ఇచ్చేటప్పుడు నన్ను పిలిచి, ఏమై koteshwararao, గత జన్మలో నువ్వు ఈ పాపం చేశావోయ్, దాని ఫలితం రేపు నేను నీకు ఇస్తున్నానను, లేకపోతే koteshwararao ఈ పుణ్యం చేశావు, దాని ఫలితం రేపు నీకు ఇస్తున్నానను ఆయన ఏం చెప్పడు. చెప్పకుండా ఫలితం ఇస్తాడు, అనుభవించగలమంతే. పరతంత్రులం. ఆయన మన ఎదురుగుండా కనపడడు. అదేమిటంటే నాకు ఈ ఫలితం ఇచ్చారని అడగడానికి. కానీ ఈశ్వరుడి పాదములు పట్టుకోవడం ఎందుకంటే అలాంటప్పుడు ఏ తప్పు చేశామో దానికి ఫలితం, ఏ ఒప్పు చేశామో దానికి ఫలితం వచ్చినప్పుడు చేసిన కర్మ గొప్పది తప్ప ఈశ్వరుడు ఏం గొప్పవాడు? ఉత్తరం పట్టుకొచ్చినట్టే ఆయన కూడా మనం ఏ కర్మ చేస్తే దానికి ఫలితం ఇస్తాడు అంతే కదా. అంటే అరుణాచలం భగవాన్ రమణులు అంటారు, కర్మ తజ్జడం, కర్మ కాదు, ఈశ్వరుడు అనుగ్రహించాడు అనుకోండి, ఈ జన్మలో బుద్ధి తెచ్చుకొని నేను భక్తితో బ్రతికితే ఆ చేసిన పాపకర్మ వలన వస్తున్నటువంటి తీవ్రమైనటువంటి ఫలితాన్ని బాగా తగ్గించేసి తక్కువగా చెయ్యగలడు. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. వచ్చే ఆపదని తీసేసి దాని స్థానంలో సంపదని ఇవ్వగలిగిన వాడు భగవంతుడు. నమ శివాభ్యాం అశుభాపహాభ్యాం, రావలసిన అశుభాన్ని తీసేసి శుభాన్ని అనుగ్రహించగలిగిన వాడు భగవంతుడు. అందుకని చేసిన కర్మకి ఫలితం నేను భరించలేనంతగా రాకుండా తగ్గించగలిగిన శక్తి కూడా ఈశ్వరుడికి ఉంది. అందుకని ఈశ్వర భక్తి గొప్పది. ఈ జన్మలో నేను సక్రమంగా ప్రవర్తిస్తూ బుద్ధి తెచ్చుకొని ప్రవర్తిస్తే ఈశ్వరుడు నేను చేసిన భయంకర కర్మల పూర్వజన్మవి ఉన్నా వాటి ఫలితాన్ని తగ్గించగలడు. కాబట్టి అథవా కర్మ సిద్ధాంతాన్ని మనం నమ్మిన వాళ్ళం సనాతన ధర్మంలో. ఎవరు చేసిన కర్మ వారు అనుభవింపక తప్పదన్నా అని నమ్ముతూ ఉంటాం. అయినప్పుడు ఒకరు ఉన్నత స్థానంలో ఉన్నారు, మనకన్నా అధికులై ఉన్నారు, వారు ఎంతో గౌరవాన్ని పొందారు అంటే అది వారు గత జన్మలలో చేసుకున్న పుణ్యకర్మ. వారంత గొప్పవారైనట్టుగా నీకు కూడా కావాలి అని ఉంటే నువ్వు కూడా ఉత్తమ కర్మలు చెయ్యి, నువ్వు కూడా పుణ్యకర్మలు చెయ్యి. నువ్వు పుణ్యకర్మలు చేస్తే నువ్వు కూడా అటువంటి వాడి అవుతావు వచ్చే జన్మలో. అంతేకాని వారిని ద్వేషిస్తే ఏమొస్తుంది? ద్వేషిస్తే పాపం వస్తుంది. వారి పట్ల గౌరవంతో వారు పొందినంత అనుగ్రహం నేను కూడా పొందాలి అని నువ్వు కూడా మంచి కర్మలు చేస్తూ వెడితే నువ్వు కూడా అటువంటి స్థానాన్ని ఉత్తరోత్తర జన్మల యందు పొందవచ్చు. ఎందుకనంటే మనం నమ్మినది కర్మ సిద్ధాంతం కాబట్టి అంతే మనం నమ్మవలసి ఉంటుంది. మూడు, అన్నిటికన్నా అత్యంత ప్రధానమైనటువంటి విషయం ఏది అంటే భగవంతుని యొక్క విభూతి ఎక్కడ కనపడుతుంది అంటే ఈశ్వరుడు శంఖచక్రగదా పద్మాలు పట్టుకుని, శంకరుడు త్రిశూలం డమరుకం పట్టుకుని మీకు ఎదురుగుండా కనపడడం. ఈశ్వరుడు ఏం చేస్తాడంటే తన యొక్క విభూతిని కొందరి యందు ప్రకటనం చేస్తాడు. ఆయన యందు ఉన్నటువంటి దివ్యమైన శక్తి ఏదుంటుందో ఆ శక్తి వారి యందు ప్రవేశపెడతాడు. ఎందుకు ప్రవేశపెడతాడు అంటే అది వారు చేసుకున్నటువంటి పుణ్యకర్మ, అది వారి యొక్క మనస్థితి, వారి మంచితనం, వారి సహృదయత, వారి ఆర్ద్రత, ఇవి చూసి వారి యందు ప్రవేశపెడతాడు. భగవద్గీతలోనే కృష్ణ పరమాత్మ ఒక మాట అంటాడు, యద్యద్విభూతిమత్సత్వం శ్రీమదూర్జితమేవవా తత్త దేవావగచ్చస్త్వం మమ తేజోంశ సంభవం అంటాడు. ఎక్కడైనా గొప్ప ఉత్సాహం కనపడింది అనుకోండి, ఒక అద్భుతమైన శక్తి మీకు కనపడింది అనుకోండి ఒక వ్యక్తిలో, అది ఆయనకి స్వతహాగా వచ్చేసినది కాదు, ఈశ్వరుడి యొక్క అనుగ్రహము ఆయన యందు ప్రకాశిస్తోంది. ఆ ఈశ్వరానుగ్రహ ప్రకాశం చేత ఆయన ఆ స్థానాన్ని పొందగలిగాడు. ఇప్పుడు ఈ మైక్ ఉంది, ఇది తనంత తానుగా ప్రవచనం చేయట్లేదు. నేను ఏది చేస్తున్నానో దాన్నే ఇది మీ అందరికీ వినపడేటట్టుగా గట్టిగా వినపడేటట్లు చేస్తోంది. ఇప్పుడు ఈ మైక్ అహంకరించింది అనుకోండి, chagantikoteswararaoవే వచ్చి ప్రవచనం చేసేదేమిటి? వాడు చెప్పింది నిజంగా అక్కడ వరకు ఇన్ని వేల మందికి వినపడుతుందా? నేను కదా వినపడేటట్టు చేస్తున్నది, నేను కదా అందరికీ వినపడేటట్టు మాట్లాడుతున్నది. koteshwararao అవసరం ఏమిటి? నేను ప్రవచనం చేస్తాను, 6:30కి 2 పెట్టి 8:30కి తీసేయండి అందనుకోండి, అది 2 పెట్టినంత మాత్రం చేత ప్రవచనం అయిపోతుందా? నేను ముందుండి మాట్లాడితే మైకు పుచ్చుకుని మీకు అందిస్తుంది. ఈ మైకు ముందు నేను ప్రధానం, నేను మైకు ఈశ్వరుడికి. లోపల ఈశ్వరుడు ఉన్నాడు, ఆయన నాలో ప్రవేశించి అసూయ గురించి మాట్లాడేటప్పుడు నువ్వు ఇదిగో ఈ ఉపమానం చెప్పు, భగవద్గీతలో ఈ శ్లోకం గురించి చెప్పు, దీన్ని ఇక్కడ నువ్వు ఇట్లా కలిపి మాట్లాడాలి, మాట్లాడేటప్పుడు శాస్త్రీయంగా మాట్లాడాలి తప్ప నీ బుద్ధికి తోచినవి నీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడకూడదు అని నాకు జ్ఞాపకం చేస్తే కదూ అది మాటగా మారాలి కదూ. నాకు బుద్ధిలో ఒక ఆలోచన రాగానే ఆ ఆలోచన మాటగా మారాలి అంటే ఎక్కడో మూలాధార చక్రం దగ్గరున్న వాయువు కదిలి బయలుదేరి పైకొచ్చి బ్రహ్మరంధ్రం దగ్గరికి వెళ్ళి ఇప్పుడు వెళ్ళకూడదు అని వెనక్కి తోసేస్తే నోట్లోకి వస్తే నోట్లోకి వచ్చినటువంటి వాయువుని నా నాలిక కదిలి నొక్కితే సొట్టలు పడినటువంటి ఆ వాయువు పెదవుల చేత, నాలుక చేత, దంతముల చేత నొక్కబడి అక్షరములుగా మారి అక్షరములు శబ్దములై, శబ్దములు పదములై, పదములు వాక్యములై నాలోంచి పైకొచ్చి మీ చెవులలోంచి మీలోకెడితే నాలో ఉన్న భావన మీలోకెళ్ళి సభాభ్య సభాపతిభ్యశ్చవో నమో నమో నైంది. ఇదంతా చేస్తున్న వారెవరు? జ్ఞాపకం చేస్తున్న వారెవరు? బుద్ధిలో కదుపుతున్న వారెవరు? మాటగా మారుస్తున్న వారెవరు? పైకి తెస్తున్న వారెవరు? వేరొకరున్నారు. లోపల వారు మాట్లాడుతున్నారు, వారికి నేను మైకు, నాకు ఇది మైకు తప్ప ఈ మైకు స్వతంత్రిస్తే ఎంత అసహ్యంగా ఉంటుందో, ఇదంతా నా ప్రజ్ఞే అని నేను అనుకున్నా కూడా అంతే అసహ్యంగా ఉంటుంది.